कि प्राण कर दे जखा लुस्टा. जो फिसालादा नसल शेर साथा म हर बिलीघे जा ऊइत but शार गॉरले सैश्तीर मौल्टा. आपैर प्रॉद्ट सुवणु और साथ. జగన్ సపోర్ట్ చేద్దాముడు సపోర్ట్ సాయం అందరికీ నమస్కారం ఈరోజు పంతొమ్మిదో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చాను ఆధ్వర్యంలో రాము శశి మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రచారం చాలా గొప్పగా నిర్వహించబడింది చెప్తా ఉన్నా కంప్లీట్గా ఇది ముస్లిం కమ్యూనిటీతో నిండి ఉండే వార్డే ఎయిటీ పర్సెంట్ పేదవారితోనూ మధ్యతరగతి కుటుంబీకులతోనూ ఉండేవాడి అంటే సంక్షేమ పథకాలు గడప గడపకు అంది ఉండేవాడు సంక్షేమ పథకాలు గడప గడప తినాయి అంటే తప్పనిసరిగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి అనుకూలం ఉండే వాతావరణమే ఈ వాటిలన్నీ కూడా అంతే ఎక్కడ చూసినా కానీ ముస్లిం సోదరులు కానీ ఇతర వంతస్తులు కులస్తులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనను అభినందిస్తూ ఉన్నారు వారి సంక్షేమ పథకాల వెలువ వారి పేదరికానికి తోడుగా నిలబడిందని చెప్తా ఉన్నారు వారి పిల్లల భవిష్యత్తుకు నాడు నేడు మనబడి పెద్దగా ఉపయోగపడిందని చెప్తా ఉన్నారు ఇచ్చిన మాట కట్టుబడి డాక్రా గ్రూపుల్లోని మహిళల యొక్క రుణాలు రెండు వందల కోట్లు చెల్లించినందుకు ధన్యవాదాలు అని చెప్తా ఉన్నారు ఇన్ని మంచి చేసిన ఎన్ను కోట్టుకోవాల్సిన అవసరమే ఉంది చేస్తాడో చెయ్యడో మాట ఇచ్చి తప్పే చంద్రబాబు నాయుడు ఓటు అవసరమే ఉంది ఇచ్చిన వ్యక్తిని పోగొట్టుకొని అపనమ్మకం ఉండే వ్యక్తికి ఓటు అవసరం మాకు లేదు నాయన మేము ఆయన యొక్క రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది మా భవిష్యత్తుకు మళ్ళీ మేము బంగారు బాట వేసుకోవాలంటే జగన్ మేము ఓటు వేయాల మా పిల్లలు బాగుండాలన్నా మేము బాగుండాలన్నా ముఖ్యంగా పేదవాళ్ళం బాగుండాలంటే జగన్ అధికారం రావాలి మీరు చెప్పినా చెప్పకపోయినా మేము ఫ్యాన్ గుర్తికే ఓటేస్తాం ఎవరు అడిగినా లేకపోయినా మేము జగన్ సమర్థించే వాళ్ళమే ఇది ప్రజల యొక్క నాడి ప్రజల నోట్లో నుంచి వచ్చే మాటలు ఇది క్షేత్రస్థాయిలో ఎవరు విలేకరులు కానీ ఇతర ఏ రాజకీయ పార్టీలు సంబంధం లేనట్టు పోయి విచారించుకుంటే కూడా కనపడే సత్యం ఇదే రోజు కన్ వెంట మా లాంటి నాయకులు ఉన్నా లేకపోయినా మాలాంటి నాయకులు లేకపోయినా విజయం జగన్ వైపే జగన్ వెంట నడిచే నాయకులకు ప్రజల నుంచి గౌరవం ఆ ఆదరాభిమానాలు లభ్యమవుతాయి జగన్ తిరస్కరించే నాయకులకు మరొక నెల నెలన్నర కాలంలో రాజకీయ పరాభవం అవమానాలు ప్రజల చిత్తరాలే ఎదురవుతాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మోసం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలహీనపరచాలని ఎవరు ప్రయత్నం చేసినా వారే రాజకీయంగా బలహీనపడిపోతారు మరొక నెల నెలన్నర కాలంలో మీరు గమనించండి ప్రజలారా జగన్ జనం వైపు పరిగెడుతూ ఉన్నాడు చంద్రబాబు పొత్తుల వైపు పరిగెడుతూ ఉన్నాడు ఈ ఒక్క వ్యత్యాసాన్ని గమనించండి జగను జనం వైపు పరిగెత్తనాడు నాకు జనమే నాకు జనమే నాకు జనమే కావాలా చంద్రబాబు జనాన్ని వదిలేసి పొత్తుల వైపు పరుగుందిస్తున్నాడు నువ్వు పొత్తుకు వస్తావా నువ్వు వస్తావా పవన్ కళ్యాణ్ బీజేపీ బీజేపీ కాకపోతే కాంగ్రెస్ కమ్యూనిస్టులు పొత్తుల వైపు పరిగెత్తే చంద్రబాబు జగన్ జనం వైపు పరిగెత్తే జగన్ ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గుర్తించాల్సిన అవసరమైతే ఉంది ఈ వార్డులో కూడా దాదాపు ముప్పై కోట్లకు పైనే సంక్షేమ పథకాలకు సంబంధించి గడప గడపకు మా ప్రభుత్వం డబ్బిచ్చింది ప్రతి సందులోనూ కావలసిన రోడ్డు కాలువలు చాను నిర్మించగలిగారు అంతేకాకుండా వ్యక్తిగతంగా కూడా ఇక్కడ స్థానిక నాయకత్వం ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరైనా సరే మా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు చాను కావచ్చు రాము కావచ్చు శశి కావచ్చు ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు ప్రజలకు ఏ కష్టం వచ్చినా వీళ్ళు అందుబాటులో ఉంటున్నారు అది ఏదన్నా కానీ ప్రమాదం కావచ్చు పెళ్లి కావచ్చు శుభకార్యం కావచ్చు రోగం కావచ్చు హాస్పిటల్ కావచ్చు లేకుంటే ఎంఆర్ఓ ఆఫీసు ఎంఈడి ఆఫీసు పోలీస్ స్టేషను ఇంట్లో మరియు సమస్య ఆర్థిక ఇబ్బందులు ఏది ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఆ ఇంటి కుమారులాగా ఉపయోగపడుతున్నారు నేను ప్రసారి చెప్పేది అదే జెండా ఎంత శక్తివంతంగా ఉంటుందో జగనన్న పాలన ఎంత గొప్పగా ఉంటుందో దానికి స్థానికంగా ఉండే వాటిలో ఉండే నాయకత్వం ప్రజలకు అందుబాటులో ఉండి తలలో నాలుకై వారి పేదరికానికి వారి కష్టాలకు తోడుగా నిలబడగలిగితే నాలాంటి ఎమ్మెల్యేలను గెలిపించడం అన్నది అత్యంత సులభమవుతుంది ప్రజలు వేయడానికి సిద్ధంగా ఉండాలి ఆ ప్రజలను మరింత దగ్గర చేసుకోవాల్సిన బాధ్యత స్థానిక నాయకత్వం అది మా పార్టీలో ప్రొదుటూ నియోజకవర్గంలో అది లభ్యమైంది అంతా యువకులు ఉండడం ఆసక్తిగా ప్రజల పట్ల కొద్దిగా ప్రేమాబంధాలను పెంచుకోవడం వారి కష్ట సుఖాల్లో ముందుకు ప్రయాణం చేయడం ఈ వార్డులో కూడా నేను చెప్తా ఉన్నా కదా ఎయిటీ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వస్తే ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఇతర రాజకీయ పార్టీలకు ఓట్లు వస్తాయి నేను చెప్పినది ఏది కూడా అతిశయోక్తిగా చెప్పడం లే కేవలం ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచాలని చెప్పడం అనాలసిస్ హండ్రెడ్ పర్సెంట్ నేను చేసే చెప్తాను ఎయిటీ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి ట్వంటీ పర్సెంట్ మాత్రమే తెలుగుదేశం పార్టీకి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి